ఒక చల్లని మంచు రాత్రి రాము బస్టాండ్లో కూర్చొని వేచి చూస్తున్నాడు. చేతిలో ఒక చిన్న పుస్తకం, మనసులో పెద్ద కళ్ళు. అదే సమయంలో అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది, అనిత. చేతిలో కాఫీ, మొహంలో చిరునవ్వు. ఆమె బస్ కోసం వేచి ఉంది, కాని రాము మాత్రం ఆమె కోసం వేచి ఉన్నారు.
ఈ బస్ ఎప్పుడు వస్తుందో తెలుసా?
నాకైతే ఫస్ట్ టైం తెలియదు, కానీ నీ చిరునవ్వు ఎప్పుడు వస్తుందో అర్థమైంది.
అనిత నవ్వింది. ఆ నవ్వులో మాయ ఉంది. మాటల్లో ప్రేమ పుట్టింది. రోజులు గడిచాయి. ఆ బస్ స్టాండ్ వాళ్ళ కలయిక స్థలమౌంది. ప్రతిరోజు చిన్న కాఫీతో పెద్ద సంభాషణలు. రాము అనితను ప్రేమించాడు, మాటలకన్నా లోతుగా. ఒకరోజు రాము హయం చేసి చెప్పాడు.
నీతో జీవితం గడపాలనుకుంటున్నాను.
అనిత కాసేపు నిశ్శబ్దంగా నిలబడి తరువాత చెప్పింది.
నాకు నువ్వే కావాలి రాము, కానీ ఒక షరతు. మన ప్రేమ ఎప్పుడు మొదటి రోజులాగా ఉండాలి.
ఆ రోజు నుండి ప్రతి రాత్రి, ప్రతి ఉదయం వాళ్ళ ప్రేమ కొత్తగా పుట్టింది. మంచులాగా చల్లగా, కాని మనసు తాకేలా.